హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Venkat Agriculture. అయితే ఈరోజు మనం ఒక చిన్న చెట్టు గురించి తెలుసుకుందాం. ఇది చూ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకు గచ్చకాయ చెట్టు. మీరు చూడండి, గచ్చకాయ చెట్టు అంటే చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. పూర్వీకులు అయితే దీన్ని బాగా ఉపయోగించేది ఆయుర్వేదంలో మాత్రం. ఈ చెట్టు చూడండి ఎంత పచ్చగా ఉన్నదో. అయితే ఈ చెట్టు కాయలు మొత్తం ముళ్ళులు ముళ్ళులాగా ఉంటుంది. ఈ చెట్టు కూడా మొత్తం ముళ్ళు ముళ్ళులాగా ఉంటుంది. అయితే ఈ దీని కాయలు వచ్చేసి మనకు బూడిద రంగు కలర్లో ఉంటాయి. దీనికి గింజలు వచ్చేసి బూడిద రంగు కలర్లో ఉంటాయి. కాయలు ముళ్ళులు ముళ్ళులాగా ఉంటాయి. అయితే కచ్చకాయలు అనేది మన పిల్లలు ఆడుకుంటారు. రౌండ్గా గుండ్రగా ఉంటాయి, మన గోళీల టైపు. మన సీసం గోళీ కన్నా కొంచెం పెద్ద సైజులో ఉంటాయి. చూపెడతా అండి అవి కూడా చూడండి. మనకు ఈ చెట్టు ఉన్నది కదా, ఈ కాయలు ఇవి పచ్చి కాయలు, ముళ్ళులు ముళ్ళులు టైప్ ఉన్నది చూడండి. అగో చిన్న ముళ్ళులు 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 ఉన్నది, మొత్తం అట్లనే ఉంటుంది. దీని లోపల మనకు కాయల గింజలు అనేది ఉంటుంది. కాయలు మాత్రం ఇగో ఇట్లా ఉంటాయి చూడండి. ఈ చెట్టు ఉపయోగాలు వచ్చేసి మనకు ఆరోగ్య విషయంలో ఆయుర్వేదంలో ఇది చాలా ప్రాముఖ్యత చెందిన చెట్టు. చూడండి, దీని కాయలు మనకు ఎండిన కాయలు ఉంటాయి కదా, ఈ ఇప్పుడు ఇంతకుముందు చూశారుగా ఇక్కడ కనబడుతున్న కాయలు, వాటిని తీసిన తర్వాత దాంట్లో గింజలు ఉంటాయి, అవే కచ్చకాయలు. ఆ కచ్చకాయలను వచ్చేసి మనం బీపీ, షుగరు, థైరాయిడ్కు ఇంకా మిగతా కొన్ని జబ్బులకు ఇది వచ్చేసి మన ఆయుర్వేదంలో బాగా ఉపయోగిస్తారు. డైరెక్ట్గా కూడా ఈ పలుకు అనేది తీసుకొని తింటారు. ఆ కచ్చకాయలు ఎలా ఉంటాయో నేను నెక్స్ట్ వీడియోలో చూపెడతా చూడండి. ఇది వచ్చేసి మనకు ఎండిన తర్వాత ఇగో ఇలా అవుతాయి ఇవి. ఈ గచ్చకాయలు ఇంతకుముందు పచ్చి చూశారు కదా, ఇవి వచ్చేసి ఎండినాయి. ఈ చెట్టు ఎండిపోయింది, కాయలు కూడా ఎండినాయి చూడండి. ఇవి ఎక్కడ పడితే అక్కడ మనకు దొరకవండి, కొంచెం చాలా వరకు దొరకవు ఎక్కడ పడితే అక్కడ మాత్రం, ఎక్కడనో అరుదుగా దొరుకుతాయి. ఈ కాయలు కాస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. చూడండి ఇగో ఇందులో కాయలు, కాయను తీసిన తర్వాత ఇగో ఇలా గింజలు అనేది ఇగో ఇవి కొంచెం బూడిద కలర్లో ఉంటాయి గింజలు. ఒక దాంట్లో ఒక కాయలో రెండు కానీ మూడు గింజలు కానీ ఉంటాయి, మీరు చూడొచ్చు. ఒక నాలుగు ఆ ముళ్ళు అనేది కుచ్చుతూ ఉన్నాయి, అందుకనేసి కొంచెం ఇబ్బందిగా తీయవలసి వచ్చింది వాటిని. ఎటు ముట్టుకున్నా కానీ మనకు ముళ్ళులే గుచ్చుతాయి అవి మొత్తం. అయితే ఈ కాయలు నా దగ్గర చాలా ఉన్నాయి కావచ్చు అనేసి మీరు మాత్రం ఎవరు మాత్రం అడగకండి. ఎందుకంటే ఇంతకుముందు నేను ఒక వీడియో పెడితే ఆ వీడియోలో కూడా సేమ్ ఇలానే అడిగారు. కాకపోతే ఇవి నాకు ఇక్కడ కొంచెం దగ్గరలో కనబడినాయి కాబట్టి నేను తీశాను. మీకు దగ్గరలో మీకు కావాలంటే మాత్రం ఎక్కడైనా ఏంటిదంటే ఆయుర్వేద షాపులల్లో కానీ దొరుకుతాయి మీకు. సిటీలల్లో అయితే దొరుకుతాయి కొంచెం, ఎందుకంటే వాళ్ళు తీసుకొచ్చి అమ్ముతారు వాళ్ళు. ఆయుర్వేద షాపులలో అయితే దొరుకుతాయి, హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతసేపు చూసినందుకు చాలా ధన్యవాదాలు. మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో లైక్ చేయండి, ఎందుకంటే చాలా లైక్స్ ఉంటే చాలా వరకు చాలామందికి ఉపయోగపడుతుంది, ఎందుకంటే యూజ్ అవుతుంది, చాలామందికి షేర్ అవుతుంది. ఇది ఎక్కువ మందికి రికమెండేషన్ చేస్తుంది అన్నట్టు, అంతే, వేరే అయితే ఏం లేదు. లైక్ చేయడం వల్ల మీకేం కాదు, నాకేం కాదు, కాకపోతే ఎక్కువ మందికి ఈ వీడియో అనేది కనబడుతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకో వీడియోలో ఈ గచ్చకాయలు అనేది దాని పలుకు దాని గురించి చూద్దాం, అది ఎలా ఉంటుంది అనేది. Thank you friends, bye.